నేను చెప్పినట్లు మనకి ఆది కాండం నుంచి ప్రకటనా గ్రంథం వరకు 1552 స్థలాల పేర్లు ఉంటాయి. దమాస్కస్ అని, జెరూసలేం అని, బెత్లెహేము, నజరేతు, కానా, కపర్నోము, గలిలే, సైప్రస్, రోము, డమాస్కస్, ఇలాంటి పేర్లు, పట్టణాల పేర్లు 1552. ఇవి ప్రస్తుతం మనకి జాగ్రఫికల్లీ 3 కాంటినెంట్స్లో వస్తాయి. 3 ఖండాల్లోన Europe, North Africa, Middle East, Asia, ఈ మూడిట్లోనూ మనకి వస్తాయి. ఫస్ట్ ఇటలీ నుంచి స్టార్ట్ అవుతుంది, తర్వాత Turkey, Greece, then Patmos, Cyprus, Santorini, Rhodes, then Mauritius, then Tunisia, Libya, Morocco, then Egypt, Sudan, Ethiopia, Eritrea, Israel, Lebanon, Syria, Jordan, Iraq, Saudi Arabia, Yemen, Oman, Kuwait, Qatar, Bahrain, UAE, అటు ఇరాన్. ఇవన్నీ కూడా బైబిల్ దేశాలు. ఇప్పుడు మనం మొట్టమొదట టచ్ చేసిన బైబిల్ దేశం బహ్రెయిన్. ఈ బహ్రెయిన్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, అబ్రహాము సారా చనిపోయిన తర్వాత కెతూరా అనే ఒక ఆవిడని పెళ్లి చేసుకుంటాడు. ఈ కెతూరాకి 6 కొడుకులు. ఇప్పుడు అరబ్ దేశాలు అంటే డైరెక్ట్గా అబ్రహాము నుంచి పుట్టిన దేశాలు 22 దేశాలు, అరబ్ దేశాలు. ఈ 22 దేశాల్లోనూ మనం ఆదికాండం 16వ అధ్యాయంలోన సారా హాగర్ని హింస పెడుతుంది. ఎప్పుడైతే హాగరు ప్రెగ్నెంట్ అయిందో ఇది పెద్ద పోసు కొట్టగానే పీకి తగిలేస్తుంది. అప్పుడు ఆ బెర్షెబా అరణ్యంలోనూ పారిపోయినప్పుడు దేవదూత కనబడి, you go back to Sarah, ఎల్లు, నీకు పుట్టబోయేవాడి పేరు ఇష్మాయేల్. యాక్చువల్గా మన బైబిల్లో 9 మంది పుట్టక ముందే దేవుడు వాళ్ళ పేర్లు అనౌన్స్ చేశాడు, వాళ్ళ భర్తని. అందులోన పేరుతో పిలిచినోడు ఈడే మొదటోడు. ఇష్మాయేల్ అంటే అరబిక్లోన హీబ్రూలో కూడా ఇస్మ్ అంటే లిసన్, ఎల్ అంటే గాడ్, అంటే దేవుడు ఆలకిస్తాడు అన్నది వాడి పేరు. ఇష్మాయేల్ అంటే గాడ్ లిసన్స్. ఇప్పుడు ఇష్మాయేలు ద్వారా 12 మంది రాజులు వస్తారట, 12 కింగ్స్. ఈ సౌదీ, తర్వాత జోర్డాను, మొరాకో, టునీషియా, లిబియా, ఈ దేశపు రాజులందరూ కూడా 12 మంది డైరెక్ట్గా ఇష్మాయేల్ నుంచి పుట్టినవారు. మిగతా 10 మంది కెతూరా యొక్క 6 కొడుకుల సంతానం. ఈ బెహ్రెను కెతూరా యొక్క కొడుకు. ఈ బెహ్రెను, ఉమాను, ఇవన్నీ కూడా ఇప్పుడు ఉమాన్ ప్రతిసారి మనం ల్యాండ్ అయ్యేది ఉమాన్లో ల్యాండ్ అయ్యింది. ఆ ఉమాన్ పాత పేరు ఊజు. షేబా, క్వీన్ ఆఫ్ షీబా వచ్చింది కదా సాలమన్ చూడడానికి, ఆవిడ టైంలోన ఈ దేశం పేరు, ఆ దేశం పేరు షేబా. క్వీన్ ఆఫ్ షీబా పేరు మన బైబిల్లో ఉండదు. ఒరిజినల్గా ఆవిడ పేరు అకీడా. ఆ క్వీన్ ఆఫ్ షీబా పేరు అకీడా. వాళ్ళకు ఒక కొడుకు పుడతాడు, వాడి పేరు మెనాలిక్. కొడుకు పేరు సాలమన్కి షీబాకిని. అప్ టు 1975 వరకు ఇథియోపియాని పాలించిన సంతతి అంతా కూడా సాలమను షీబాకు పుట్టిన సంతానమే. హెయిలీసి మరియం అని అతనే లాస్ట్ కింగ్ కమ్యూనిస్టులు షూట్ చేస్తారు. ఆ తర్వాతే కమ్యూనిస్ట్ రాజ్యం వచ్చింది తప్ప అక్కడ 3000 సంవత్సరాలు సాలమన్ దగ్గర నుంచి 1975 వరకు పాలించిందంట ఈ మెనాలిక్ సంతానమే, సాలమన్కి షీబాకి పుట్టినోడు. ఇప్పుడు ఈ దేశాలన్నీ కూడా ఎడార్లు. ఎందుకు ఎడార్లు అయిపోయాయి తెలుసా? ఇదంతా కూడా ఒకప్పుడు పచ్చని గ్రీన్ గార్డెన్స్. దేవుడు ఆదాము అవ్వల్ని పుట్టించింది యూఫ్రటీసు నైల్ అంటే ఇరాక్ దగ్గర. అబ్రహాం నివసించింది యూరు. యూరికి ఒక 15 కిలోమీటర్ల కిందన ఇరుడు అని ఉంటుంది. ఆ ఇరుడు అనే ప్రాంతంలోనే దేవుడు మట్టి చేత ఆదామం చేసింది. అక్కడ ఇరుడు. మా మదర్ మీరు చూడలేదు, మా అత్తగారిని. వాళ్ళ అమ్మగారు జూదురాలు. ఆవిడ పుట్టింది అబ్రహాము యూరికిని ఈ ఏదేని తోటకి ఎక్కడైతే ఎడ్జో అక్కడే పుట్టింది ఆవిడ.
అక్కడిని వాళ్ళ ఫాదర్ మిలిటరీ ఆఫీసరు తమిళియన్. వీళ్ళ మదర్ని, మా మదర్ని వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకున్నాడు అక్కడ. ఆయన చేసుకుని వాళ్ళందరూ ఇండియా వచ్చారు. కుట్టి పద్మిని, వాళ్ళ అమ్మ రాధాబాయిని సినిమా యాక్టర్, వీళ్ళందరూ ఇండియా వచ్చిందనమాట. ఇప్పుడు ఈ ప్రాంతం అంతా కూడా ఏదైనా తోట అంటే మనం ఏమనుకుంటామంటే బృందావన గార్డెనో, లండన్ హైడీ పార్కో, లేదంటే టైమ్ స్క్వేర్ గార్డెనో, చిన్న గార్డెన్ అనుకుంటాం. కాదండి, ఏదైనా తోట 3 కాంటినెంట్స్. జూదుల చరిత్రకారుడు యోసెఫాస్ ఏమంటే రాస్తాడు, దేవుడు ఏదైనా తోట తడపడానికి ఎన్ని నదులు పుట్టించారు? 4 నదులు. ఒక తోటను తడపడానికి 4 నదులు కావాలంటే చిన్న తోట అయితే. ఆ 4 నదులు ఎక్కడి నుంచి ప్రవహిస్తాయంటే టర్కీ నుంచి 2 ఇరాన్లోకి వెళ్తాయి, ఒకటి ఇరాన్లోకి వెళ్తుంది, ఒకటి నైల్ నది అని చెప్తుంది. కారణం ఏంటంటే ప్రపంచానికి లాంగెస్ట్ నైలు 6619 కిలోమీటర్లు నైల్ నది. అది 10 దేశాల నుంచి పారుతుంది. అది ఒక్క నదే సౌత్ నుంచి నార్త్కు పారుతుంది. నైల్ ఒకటే. మనం రేపు రాత్రి డిన్నర్ నైల్ క్రూజ్ డిన్నర్కి వెళ్ళినప్పుడు చెప్తాను. ఇప్పుడు ఈ మిగతా 2 నదుల్ని ఏ చిన్న పిల్లవాడైనా తక్కువని చెప్పేస్తాడు, యూఫ్రటీసు, టిగ్రిస్. యాక్చువల్గా మనం యూకే ఇదే దీంట్లో యూకే వెళ్ళాం అనుకో, ఎగ్జాక్ట్గా మోర్ దెన్ 1 అవరు ఈ యూఫ్రటీసు నైల్ మీదే వెళ్తుంటుంది ప్లెయిన్. ఈ మేఘాలు లేకపోతే క్లియర్గా కిందన 2 నదుల్ని చూడవచ్చు, యూఫ్రటీసు, నైలు. ఆ యూఫ్రటీసు నైల్ దగ్గరే ఇది ఈ ఆదాము అవ్వలు నివసించింది. నోవా షిప్ కట్టింది అక్కడే. ఫారా ఒక ప్లేస్ ఉంటుంది ఫారా అని, ఆ ఫారా దగ్గరే నోవా నివసించి షిప్ కట్టింది అక్కడే. అది ఇప్పుడు ఆర్ఆర్ఆర్ పర్వతంలో ఉంటుంది టర్కీలో. అది ఈ ప్రాంతం అంతా కూడా ఇదంతా కూడా ఎడారైపోవడానికి కారణం ఏంటంటే, దేవుడు ఏదెను తోటలోన ఆదాం పాపం చేసినప్పుడు 21 శాపాలు జడ్జిమెంట్లు ఇచ్చారు. ఈ ప్రపంచానికి మొట్టమొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదెను తోట. ఈ లోకానికి మొదటి అనెస్థసిస్టు, మొట్టమొదటి డాక్టరు దేవుడు. ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసి దాన్ని బట్టే సర్ సింప్సన్ క్లోరోఫామ్ కనుక్కున్నది. దాన్ని బట్టే ఆ మాట సండే స్కూల్లో చదివి క్లోరోఫామ్ కనుక్కున్నాడు. ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేసిన దానికి ఈ లోకానికి మొదటి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఏదెను తోటే. ఆదాము పక్కటెంకి తీసి
ఆపరేషన్.
ఎంపిక చేశారు. ఇప్పుడు ఎక్కడ తెలుసండి లేడీస్కి జెంట్స్కి డిఫరెన్స్ ఎక్కడంటే, ఆదాముని దేవుడు దేంతో చేశాడు? కానీ అవ్వనే ఎముక, నా మాంసములో మాంసము, నా ఎముకల్లో ఎముక. అందుకే లేడీస్తో చాలా జాగ్రత్తగా ఉండాలి.
అన్ని వాళ్ళతోనే చెప్తున్నారు.
సో ఇక్కడ ఈ ఏరియా అంతా దేవుడు ఏంటంటే చేస్తారు.
ఎందుకు
మొట్టమొదట ప్రపంచానికి వరల్డ్ కోర్టు ఇప్పుడు హేగిలో ఉంటుంది, హాలండ్లోన. ప్రపంచానికి మొదటి కోర్టు ఏదెను తోట. మీరు ఎప్పుడైనా లా కాలేజీకి వెళ్తే ఫస్ట్ డే ఒకటే ఒకటి లెసన్ చెప్తారు. క్రిమినల్ జస్టిస్ సిస్టమ్కి ముద్దాయికి అంటే అక్యూజ్డ్కి మాట్లాడే హక్కు ఇచ్చింది ఆదికాండం 3వ అధ్యాయం. ముద్దాయికి మాట్లాడే హక్కు ఎలాగంటే, ఆదాము ఏం పాపం చేశాడో దేవుడికి తెలుసు, హవ్వ ఏం పాపం చేసిందో దేవుడికి తెలుసు. అయినా దేవుడు ఆదాముని ఎక్స్ప్లెయిన్ చేసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. ఏంటి అని అడిగారు. అవ్వలకి ఆదాముకి డిఫరెన్స్ ఏంటి తెలుసా? అవ్వలో గొప్పతనం స్ట్రైట్ ఫార్వర్డ్. ఎప్పుడైతే దేవుడు ఏం జరిగిందని అడిగినప్పుడు ఓపెన్గా చెప్పేస్తుంది, సాతాను నన్ను మోసపుచ్చింది, సో నేను తినేశానని. అయితే ఆదాముని అడిగినప్పుడు ఆదాము ఏమంటాడు తెలుసా? నీవు నాకు ఇచ్చిన స్త్రీ బాయ్, తప్పు మంద కాదు నీది, నీవు నాకు ఇచ్చిన స్త్రీ అంటే తప్పు నీది అనగానే, అందుకే దేవుడు వడ్డించినప్పుడు జడ్జిమెంట్లు లూసిఫర్కి 8, లూసిఫర్తో ఈక్వల్గా ఆదాముకి 8. నీ వలన భూమి శపించబడుతుంది, చెమట కార్చి తింటావు, ఇలాగ 8 శాపాలు ఆదాం మీద, లూసిఫర్ మీద 8, అవ్వకు మట్టుకు 5. అసలు పండు తింది అవ్వ,
అవును, 3 తగ్గినాయి.
3 తగ్గిపోయేవి. ఎందుకంటే స్టడీ చెప్తుంది, సాతాను నన్ను మోసపుచ్చింది.
ఓపెన్గా చెప్పింది.
సో ఇక్కడ 21 జడ్జిమెంట్లు దేవుడు ప్రొనౌన్స్ చేసింది. ప్రపంచంలోని ఏ కోర్టు అయినా జస్టిస్ సింబల్ ఏంటంటే ఒక బ్లైండ్ ఫోల్డెడ్ లేడీ బ్యాలెన్స్ పట్టుకొని ఉంటుంది. కానీ చేతిలోన ఒక కత్తి ఇలాగ మీదకి పాయింట్అవుట్ చేసి ఉంటుంది. అయితే ప్రపంచంలో ఒకే ఒక ఏరియాలోన ఆ కత్తి కిందకు ఉంటుంది. వరల్డ్ కోర్టు హేగ్లోన, హాలండ్లోన ఎంట్రన్స్లోన పెద్ద మురాలు ఉంటుంది. ఈ బ్లైండ్ ఫోల్డెడ్ లేడీ బ్యాలెన్స్ పట్టుకొని కత్తి ఇలా కింద ఉంటుంది. ఆ కిందన బైబిల్ ఓపెన్ చేసి నిర్గమ కాండము 20వ అధ్యాయం ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రపంచంలో లాకి బేసు వంటి బైబిల్. ఇప్పుడు ఏరియా అంతా పెట్రోలు, ప్రపంచం యొక్క 2/3 ఆఫ్ the petrol ఇక్కడ ఉండడానికి కారణం ఏంటి తెలుసా? ఏదెను తోట. ఈ ఏరియా అంతా ఏదెను తోట. పెట్రోల్ ఎలాగంటే తయారవుతుంది, గ్రీన్ గార్డెన్స్ భూమిలోకి వెళ్ళిపోయి ఆ ఫాసిల్సే పెట్రోల్. సో ఇదంతా డిజర్ట్ అవ్వడానికి కారణం ఏదెను తోట మొత్తం అంతా లోనికి వెళ్ళిపోయి ఎన్ని వేల సంవత్సరాల తర్వాత ఆ fossils 2/3 of the oil wealth ఈ ప్రాంతాల్లో ఉండడానికి కారణం అది. సో మనం టచ్ చేసిన మొదటి బైబుల్ కంట్రీ ఈ బహ్రెయిను, కెతూరా యొక్క సంతానం.